నమో భారత్. ప్రపంచంలో దూసుకెళ్ళిపోతున్న భారత్. ప్రపంచంలో మోడీ అంత పోటుగాడు ఎవడో లేడు. జీడిపిని టాప్ 5 స్థానాల్లో తీసుకొచ్చేసాడు. అరే మీరందరూ కంట్రీలో బతుకుతున్నారా, అడవుల్లోనే బతుకుతున్నారా? దేశంలోనే బతుకుతున్నారా మీరందరూ? ఏట్రా జీడిపి దోపిడియా? నేను సంపాదించడానికి నా దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ వసూలు చేస్తారు, ఐటీఆర్ తీసుకుంటారు. ఓకే, బాగానే ఉంది. దాంట్లో నేను కారు కొనుక్కోవాలంటే ట్యాక్స్ వసూలు చేస్తారు. ఎక్కడి నుంచి కొంటున్నాను నేను కారు? మోడీ జేబులో డబ్బులు ఇస్తున్నాడా, లేకపోతే మీరు అందరూ తీసుకొచ్చి నాకు ఏదైనా ప్రత్యేకించి నేను సంపాదన కాకుండా ఏదన్నా ఎక్స్ట్రా డబ్బులు ఇస్తున్నారా? ఆల్రెడీ ట్యాక్స్ కట్టిన డబ్బులతోటే కదరా నేను కారో బండో బైకో సైకిలో కొనుక్కుంటున్నాను. మళ్ళీ దాంట్లో ట్యాక్స్ ఏంటి నాకు అర్థం కాలే. పోలే, ట్యాక్స్ కడేస్తే పోదులే, కారు తీసుకుని తిరిగొచ్చు, ఫ్యామిలీతో సరదాగా ఎక్కడికైనా బయటకు వెళ్ళొచ్చు, నలుగురు ఐదుగురు ఉంటాం కదా వెళ్ళొచ్చు కదా అని కొనేస్తాం. కొన్నాక అంటాడు, అరే నీ కారుకి ఏదన్నా అయితే ఇన్సూరెన్స్ కట్టాలి కదా, ఇన్సూరెన్స్ కట్టకపోతే కారు మళ్ళీ ఎన్ని లక్షలు పెట్టుకున్నా పాడైపోతుంది, మళ్ళీ మనకు తిరిగి రాదు అంటే మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టడానికి యాక్సెప్ట్ చేశాడు. అందులో ఇన్సూరెన్స్లో కూడా ట్యాక్స్. అదేందిరా, కారులో ట్యాక్స్ కట్టాను, సంపాదనలో ట్యాక్స్ కట్టాను, ఇన్సూరెన్స్లో ట్యాక్స్ కట్టాను. మళ్ళీ సరే ఇన్సూరెన్స్ కూడా కడేసాం అంటే కాదు కాదు కాదు, బండి రోడ్డు మీద వెళ్ళాలంటే రోడ్ ట్యాక్స్ కావాలి అన్నారు. ఇదేట్రా, కారు రోడ్డు మీద వెళ్ళకపోతే ఆకాశంలో పోతుందా, లేకపోతే వాటర్లో సముద్రంలో పోతుందా? కారు రోడ్డు మీద పోవడానికే కదా కొంటాం, దానికి ట్యాక్స్ అడిగారు, దానికి కట్టాను. పెట్రోల్ బంకు పోయా, మరి అందులో పెట్రోల్ వేయాలి కదా, డీజిల్ వేయకపోతే ఎలా పోతుంది అది? ఎక్కడికే పోదు, అక్కడే ఉంటుంది. అక్కడికి వెళ్ళా, 98 రూపాయలు లీటర్ డీజిల్. ఆన్లైన్లో చెక్ చేస్తాను, ఏట్రా 40 రూపాయలు 50 రూపాయలే కదా పెట్రోల్ డీజిల్ వచ్చేది మనకి, 98 రూపాయలు ఏటని అక్కడ చూస్తే అందులో మళ్ళీ స్టేట్ ట్యాక్స్ అట, ఇంకోటి సెంట్రల్ ట్యాక్స్ అట. ఆడ 28, ఈడ 28. 50 రూపాయలు ఉన్న డీజిల్ని పెట్రోల్ని 100 రూపాయలు చేశారు. ఫ్యామిలీని తీసుకుని ఊరుకు పోదాం అని చెప్పేసి బయలుదేరా. హైవేలోనే పెద్ద బిల్డింగ్లు కట్టేశారు, అడ్డంగా కడేసి గేట్లు గేట్లు వేసేసారు. ఒక 4-5 గేట్లు మధ్యలో ఉన్నాయి. ఏట్రా ఇలా ఆపేశారు అని చెప్పేసి అడిగితే, సార్ ఇది టోల్ ట్యాక్స్, టోల్ ట్యాక్స్ కడితేనే వదులుతాం సార్. నేను IT tax కట్టాను, ఇన్సూరెన్స్ ట్యాక్స్ కట్టాను, వెహికల్ ట్యాక్స్ కట్టాను, రోడ్ ట్యాక్స్ కట్టాను, ఫ్యూల్ ట్యాక్స్ కట్టాను. అరే ఇదిరా దేశంలో ముందుకు పోవడం అంటే, ప్రపంచ దేశాల్లో ముందుకు దూసుకుపోవడం అంటే అభివృద్ధి అంటే ఏంట్రా? అభివృద్ధి అంటే ఏంటి? జనాల సొమ్మును దోచుకు తినటం అభివృద్ధా? ఇదంతా తీసుకెళ్ళి మళ్ళీ ఏం చేస్తారు? సగం మన పొలిటీషియన్స్ పాకెట్లో, ఉన్న సగం ఏం చేస్తుంది? పని చేయకుండా సోమరిపోతుల్లాగా తినేసి తిరుగుతుంటారు చూడండి, స్కీములు వాళ్ళకే. మన దేశం దేని మీద నడుస్తుంది? స్కీముల మీద, స్కాముల మీద. ఇంకా ప్రపంచంలో దూసుకుపోయేది ఏముంది? ఏం లేదు. నా రక్తం అంటే 100 రూపాయలు అంటే రక్తం చుక్క వెచ్చించి సంపాదిస్తే అందులో 70 రూపాయలు దోపిడీ చేసేసి బతికేస్తున్నారు. 70 రూపాయలు నా కోసం కాదు, పొలిటీషియన్స్ కోసం, స్కీమ్స్ తీసుకునే వాళ్ళ కోసం పంచిపెడుతున్నారు. 30 రూపాయలు నాది. పోలే ఆ 30 రూపాయలతో ఏదో మంచి తిండి తిందామా అంటే అది కూడా లేదు. అది కూడా కల్తీ. పాలు కల్తీ, నీళ్ళు కల్తీ, ఫుడ్ కల్తీ, రైస్ కల్తీ. పోలే ఎంత కల్తీ జరిగినా సరే మన దేశంలో ఏదైనా వైద్యం దొరుకుతుందంటే అది కూడా కల్తీయే. హాస్పిటల్కి వెళ్తే పాపం లేని ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ చేసి ఆ 30 రూపాయలు కూడా దోచేస్తున్నారు. ఇంకెలా బతికేది కంట్రీలో? ఎలా మనం ప్రపంచ దేశాల్లో ముందుకు పోయేది? నాకు అర్థం కావట్లేదురా. మీరందరూ దేని గురించి మాట్లాడుతున్నారు? అడవుల్లో పోయి బతకండిరా, బెటరు.